ఈరోజు విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్లో మత్స్యకారులు అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. ప్రతి సంవత్సరం కూడా వేట నిషేధ కాలాన్ని నలభై ఏడు రోజుల పాటు ఆనవాయితీగా వస్తున్నది. ఈ సంవత్సరం దాన్ని పొడిగించి అరవై ఒక్క రోజులకి చేశారు. ఈ అరవై ఒక్క రోజుల్లో కూడా మత్స్యకారుల్లో జీవనోపాధి పూర్తిగా పోయినటువంటి పరిస్థితి ఉంది. అందుకని గతంలో ముప్పై ఒక్క కేజీలు బియ్యం ఇచ్చేవారు. ఈ సంవత్సరం రెండు వేల రూపాయలు దాని జీవనోపాధిని నగదు రూపంలో ఇస్తున్నారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో సరిపోదు. ఇది అరవై ఒక్క రోజులకి రెండు వేలు అంటే ఏ రకంగా కూడా కుటుంబం అనేటువంటి జీవనోపాధి తీర్చుకోలేరు. అందుకని మేము యూనియన్గా డిమాండ్ చేస్తుంది ఏంటంటే ప్రతి మత్స్యకార కుటుంబానికి వేటకు వెళ్తున్నటువంటి అందరికీ కూడా రోజుకు రెండు వందల రూపాయలు చొప్పున మీరు ఇచ్చి అట్లాగే బియ్యం ఇవ్వగలిగితే ఆ కుటుంబం అనేటువంటిది అరవై ఒక్క రోజులు జీవనోపాధిని కలుగుతుందని చెప్పేసి మేము కోరుతున్నాం. అట్లాగే మత్స్యకారులు చనిపోతే వారికి ఒక రూపాయి అనేటువంటి ప్రభుత్వం ఇప్పటివరకు ఇవ్వటం లేదు. ఇచ్చినా సరే అనేకమైన కొర్రీలు పెడుతుంది, చాలా లేట్ అవుతుంది ఆ లక్ష రూపాయలు రావడానికి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేయాలంటే ప్రతి మత్స్యకార కుటుంబానికి పది లక్షలు తక్కువ లేకుండా ఇన్సూరెన్స్ చేయించగలిగితే ఆ కుటుంబాలు అనేటువంటి రోడ్డును పడకుండా ఉండే పరిస్థితి అనేటువంటిది ఉంటుంది. మత్స్యకారుడు బాడీ దొరికితేనే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం జీవోలో ఉంది. బాడీ దొరికినా దొరకకపోయినా చనిపోయిన తర్వాత ఆ అధికారులు నిర్ధారించి చనిపోయినట్టుగా నిర్ధారించి అది వారికి ఆ కుటుంబానికి ఇన్సూరెన్స్ చేయించారు. కంటి తుడుపుగా అంచనా వేసి కంటి తుడుపుగా నష్టపరిహారం చెల్లించారు. విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్లో పనిచేస్తున్నటువంటి యజమానులు కానీ, డ్రైవర్లు కానీ, కళాశీలు కానీ వారి కుటుంబాలన్నీ కూడా రోడ్డును పడ్డాయి ఈ తుఫాను వలన. అందుకని ప్రభుత్వం ఎప్పటికైనా వారికి అంచనా వేసి వాళ్ళు కొంత ఆ తుఫాన్ నష్టాన్ని పూర్తి స్థాయిలో చెల్లించగలిగితే మత్స్య శాఖ అనేటువంటిది, మత్స్య పరిశ్రమ అనేటువంటిది నిలబడుతుంది అనేటువంటిది మా యూనియన్గా మేము కోరుతున్నాం. ఈ నెల ఇరవై ఒకటో తారీఖున ఈ అన్ని సమస్యల మీద కూడా సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసి దీని ప్రభుత్వం మీద మరింత ఒత్తిడి పెంచే విధంగా భవిష్యత్తు పోరాట కార్యక్రమాలను రూపొందిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.